యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాలు సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం మొదటి 15 వచనాలు. ఇక్కడ ఆయన ఈ మందసం యొక్క పరిస్థితుల గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. మొట్టమొదటిది ఆయన యేసు ప్రభువారు మెల్కీసెదెకు క్రమంలో వచ్చిన యాజకుడు అని మొదలుపెట్టి అక్కడి నుంచి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన అర్పించిన బలి ఎలాంటిదో చెప్తా ఉంటున్నాడు. ఇప్పుడు ఆయన వెళ్ళిన ఆ ఆవరణం లేక ఆ యొక్క శాంక్చురీ ప్రాంగణం, దేవుని యొక్క సన్నిధి ఎలాంటిదో ఆయన చెప్తా ఉంటున్నాడు. ఆయన మొదటి వచనంలో చెప్తా ఉంటున్న మాట, ఈ పాత నిబంధనలో మొదటి నిబంధనలో ఇవ్వబడతా వచ్చిన మందసము ఆవరణము ఇది తాత్కాలికమైంది. ఇది లయమైపోయే వస్తువులతో కట్టింది. కాబట్టి కట్టినవాడు లయమైపోయేవాడే. ఇది ఏ వస్తువు, ఏ పరికరాలతో, ఏ పదార్థంతో అయితే కట్టారు అవి కూడా లయమైపోయేవే. కనుక ఇలాంటి దాంతో దాన్ని నిర్మిస్తూ వచ్చారు. అయితే ఈ మందసమును ఆయన వర్ణిస్తూ ఈ మందసంలో ప్రాముఖ్యంగా 3 భాగాలు ఉంటాయి. ఒకటి బయట ఆవరణం, రెండోది లోపల ఆవరణం, మూడోది అతి పరిశుద్ధ స్థలం. బయట ఆవరణం, ఎవరైనా బయట ఆవరణం నుంచే లోపలికి వెళ్ళాలి. ఈ బయట ఆవరణంలో బలిపీఠం ఉంటుంది. ఇక్కడే దహన బలులు, సర్వాంగ హోమ బలులు ఇవన్నీ అర్పించేవాళ్ళు. అది అయిపోయిన తర్వాత గంగాళం ఉంటుంది. అక్కడ వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కొని యాజకులు లోపలికి వెళ్తారు. ఎందుకంటే యాజకులు వాళ్ళ సొంత మలినం బట్టి వాళ్ళు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు. వాళ్ళు ముందు వాళ్ళ పాపము కొరకై బలి అర్పించబడిన తర్వాతే వాళ్ళు లోపలికి వెళ్ళే వారిగా ఉంటారు. అట్లా లోపలికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మందసం లోపల ఆ లోపల ఆవరణం అంతా ఒక ఫ్లాట్ రూఫ్, అంటే పల్లంగా ఉండే ఒక బట్టతో కప్పబడి ఉంటుంది. అది 45 ఫీట్ల పొడుగు, 15 ఫీట్ల వెడల్పు. ఇది మొత్తం ఆవరణం, లోపల ఆవరణాన్ని మనం చూడొచ్చు. ఎప్పుడైతే ఇక్కడ లోపలికి వస్తారో ఎడం వైపున వాళ్ళకి దీపస్తంభం ఉంటుంది, బంగారు దీపస్తంభం. ఆ వెలుగు ఏం చూపిస్తా ఉందంటే ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మనస్ఫూర్తిగా ఎలా సమర్పించుకొని దేవుని దగ్గర వాళ్ళు ఎలా సాక్షాత్తుగా బ్రతుకుతూ ఉంటున్నారో దానికి సాదృశ్యంగా అది ఉంటుంది. దానికి ఎదురుగా ఈ యొక్క సన్నిధి రొట్టెల బల్లని మనం చూడొచ్చు. ఈ సన్నిధి రొట్టెల బల్లలో 6 వరుసల్లో ఈ రొట్టెలు పెట్టబడి ఉంటాయి. 12 రొట్టెలు ఎప్పుడైతే పెట్టబడి ఉంటాయి, ఈ 12 రొట్టెలు కూడా ఇశ్రాయేల్ యొక్క 12 గోత్రాలకు సాదృశ్యంగా ఉండి మేము దేవుని సన్నిధిలో బ్రతుకుతాం అని చూపిస్తూ ఉంటున్నారు. అంతేకాకుండా అక్కడ ధూప వేదిక ఉంటుంది. ఇక్కడ ధూపాన్ని వేస్తూ ఉంటారు. ఈ ధూపము ప్రభుని ఆరాధించడానికి, విజ్ఞాపనలు చేయడానికి కూడా ఈ ధూప వేదికని మనం చూడొచ్చు. ఇది దాటిన తర్వాత అతి పరిశుద్ధ స్థలం. ఈ అతి పరిశుద్ధ స్థలంలోనికి ఎప్పుడైతే వస్తామో ఇది 9 ఫీట్ల పొడుగు, 15 ఫీట్ల వెడల్పు, చీకటి లో ఉంటుంది. ఇక్కడ ఈ అతి కీలకమైన మందసము లేకపోతే ఆర్క్ ఆఫ్ the కవెనెంట్‌ని మనం చూడొచ్చు. ఈ మందసంలో ఏమేమి ఉంటాయి? మొట్టమొదటిది బంగారు పాత్రలో మన్నా ఉంటది. ఈ మన్నా దేవుడు వాళ్ళని పోషిస్తున్నాడు, దేవుడు పోషిస్తాడు అనే దేవుడు మంచివాడు, వాళ్ళ పోషకుడు అనే విషయాన్ని ఇది ప్రస్తావిస్తా ఉంది. రెండోది అహరోను యొక్క చిగురించిన కర్ర. ఇది దేవుడు అహరోన్ని ఆయన యాజకుడుగా ఉండడానికి నిర్ణయించాడు, నియమించాడు అనే విషయాన్ని చూపిస్తూ ఈ అహరోన్ యొక్క చిగురించిన కర్రని అక్కడ పెడతా వచ్చారు. అంతేకాకుండా మూడోది రాతి పలకలు, పదాజ్ఞలు ఉంటున్న రాతి పలకల్ని పెడతా వచ్చారు. ఈ పదాజ్ఞలు ఉంటున్న రాతి పలకలు ఇశ్రాయేలు ప్రజలు దేవునికి నచ్చినట్టు ఎలా నడవాలి అనే విషయాన్ని ప్రస్తావించడానికి ఈ 10 ఆజ్ఞలు అక్కడ పెడతా వచ్చారు. కనుక ఈ మూడిటి పైన ఒక కప్పు ఉంటుంది. ఈ కప్పు మీద రెండు కెరూబులు ఉంటారు. ఈ కెరూబులను బంగారంతో చెక్కి ఉంటారు. వాటి మధ్యలో కరుణాపీఠం ఉంటుంది. మెట్టుకి ఈ మొత్తం మందసంలో దేవుని సన్నిధి చిక్కగా ఇక్కడే ఆయన చూసేది, వాళ్ళ పాపము యొక్క ప్రక్షాళన జరిగేది అక్కడే, దేవుడు వారితో మాట్లాడేది కూడా అక్కడే. ఆ అతి పరిశుద్ధ స్థలంలోనికి యాజకుడు సంవత్సరానికి ఒక్కసారి వెళ్ళేవాడిగా ఉంటాడు. ఇవన్నీ చెప్పిన తర్వాత ఆయన అంటాడు, ఇంకా లోతుల్లోనికి వెళ్ళడానికి సమయం లేదు గనక 5వ వచనంలో ఆయన అంటాడు, ఇది యాజకులు రెగ్యులర్గా బయట ఆవరణం వరకు వచ్చేవాళ్ళు, కానీ ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒక్కసారి అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళగలడు. కనుక పరిశుద్ధాత్మ దేవుడు ఏం చూపిస్తున్నాడంటే, ఈ పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళడము అనేది అంత సులువైంది కాదు. ఈ పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళడం అనేది ఒకసారి వెళ్తే ఇక శాశ్వత కాలానికి నివృత్తి అయిపోయే పరిస్థితులు లేవు. ఈ పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళడం బట్టి ఈ అర్పణ అర్పించే ఆరాధికుడు ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి తన యొక్క పూర్తి మనసాక్షి నిర్దోషంగా ఇంటికి ఏం వెళ్ళట్లేదు. ఎక్కడో ఆయన కేవలము ఆచార రీతిగా శుద్ధత పొందుతున్నాడు అంతే తప్ప ఆయన లోపల నుంచి మనసాక్షి నిర్మలం కావట్లేదు. ఎందుకు అనంటే ఈ వ్యక్తి ఆచార రీతిగా తెచ్చిచ్చాడు అంతే. పాత నిబంధన ఈ మందసం ఇవన్నీ ఏం తినాలి, ఏం తాకూడదు, ఎట్లా తినాలి, ఎట్లా తాకూడదు, వాళ్ళ నియమాలు పై పైనవన్నీ భౌతిక సంబంధమైన నియమాలు మాత్రమే ఇక్కడ రాస్తూ అక్కడి వరకే పరిమితి కలిగిందిగా ఉండేది. అయితే 11వ వచనం నుంచి యేసు ప్రభు వారిలో ఉంటున్న వ్యత్యాసం గురించి ఆయన రాస్తూ చెప్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు అయితే ప్రధాన యాజకుడిగా లోపలికి వెళ్ళాడు, మానవులు కట్టిన మందసంలోనికి కాదు. మానవులు కట్టిన మందసం పదార్థాలు నాశనం అయిపోయే పదార్థాలు, కట్టిన వారు నాశనం అయిపోతా వచ్చారు, లేక చనిపోతా వచ్చారు. అంతేకాకుండా ఆ మందసము మందిరంగా మారింది, సొలొమోను మందిరంగా, ఆ సొలొమోను మందిరం ఆ తర్వాత హేరోదు మందిరంగా నిర్మించబడిన తర్వాత అది నాశనం చేయబడతా వచ్చింది. అయితే యేసు ప్రభువారు వెళ్ళిన ఈ అద్భుతమైన ఆవరణం ఇది నాశనం చేయబడని ఆవరణం, ఇది నాశనం కాని ఆవరణం. ఎందుకంటే దీన్ని దేవుడే డైరెక్ట్గా నిర్మించాడు. ఇక్కడైతే దేవుడు నమూనా ఇస్తే మోషే, ప్రజలు వీళ్ళందరూ వాళ్ళ పదార్థాలతో కలిసి చేసుకున్నారు కాబట్టి ఏదన్నా సృష్టించబడింది ఒక దినాన్న నాశనం అయిపోయేదే. సృష్టించబడిన ప్రతి పదార్థానికి ఒకరోజు నాశనం ఉంది. అయితే ప్రభువు ఆయన స్వయంగా తానే పదార్థము లేకుండా ఆత్మీయమైన ఈ శ్రేష్టమైన ఈ యొక్క మందసాన్ని తయారు చేస్తూ వచ్చారు. ఆయన సన్నిధి ఆ మందసం. కనుక యేసు ప్రభువారు ఆ మందసంలోనికి వెళ్తా వచ్చారు. ఆయన ఒకటేసారి ప్రవేశిస్తా వచ్చారు. మళ్ళీ మళ్ళీ లోపలికి వెళ్ళి బయటకు వచ్చే అవసరం లేదు. ఎందుకు అంటే ఆయన శాశ్వతమైన వాడు. యేసు ప్రభువారు శాశ్వతమైన వాడు. ప్రతి ప్రధాన యాజకుడు ఆయన మరణం ద్వారా చనిపోయేవాడు. కనుక ప్రతి ప్రధాన యాజకుడు నిమిత్త మాత్రుడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మాత్రం శాశ్వతుడు. కనుక ఆయన శాశ్వతుడు. ఆయన కార్చిన రక్తం కూడా శాశ్వతమైన విలువ ఉంటుంది. అంతేకాకుండా ఆ రక్తం బట్టి వచ్చే రక్షణ కూడా శాశ్వతమైందే. ఈ మేకలు, గొర్రెలు ఇవి తాత్కాలికమైన నిమిత్త మాత్రపు రక్తం. అర్పించేవాడు నిమిత్తమైన వాడు గనుక దాన్ని బట్టి వచ్చే రక్షణ, దాన్ని బట్టి వచ్చే పాప ప్రక్షాళన కూడా నిమిత్త మాత్రమైందే. మరి ఇలాంటిది ఎందుకు దేవుడు ఇచ్చాడు అని అంటే ఇదొక మచ్చుగా ఇచ్చాడు అంతే. ఇది యేసు ప్రభుని చూపించడానికి ఇస్తా వచ్చాడు. ఎప్పుడైతే ఈ యాజకుడు దీన్ని అర్పిస్తూ ఉంటాడో, ఈ యాజకుడు అర్పించే ఈ బలులన్నీ మూడు కారణాల కొరకు అర్పిస్తాడు. మొట్టమొదటిది, వాళ్ళు ముందే ఆలోచించి అంటే ప్రణాళిక వేసుకొని చేయని పాపాలకి దీన్ని అర్పించేవాడిగా ఉంటాడు. అంతేకాకుండా రెండవది, ఇది ఎవరైతే ధర్మశాస్త్రం ఇట్లా చెప్పిందని తెలియక ఇగ్నోరెన్స్ బట్టి చేస్తారో అట్టి వారికి అర్పించేవాడిగా ఉంటాడు. మూడవది, ఒకవేళ చచ్చిపోయింది ఏదైనా ముట్టుకొని అపవిత్రం అయిపోతే అట్టి వారికి అర్పించేవాడుగా ఉంటాడు. కానీ బుద్ధిపూర్వకంగా, ఇష్టపూర్వకంగా ప్రణాళికలు వేసుకొని పాపం చేస్తే అట్టి పాపాలకి ఏమాత్రం బలులు లేవు అని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తా ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకై ఆయన తీసుకొని వచ్చే ఆ నిబంధన, ఆయన నిత్యుడు, ఆయన రక్తం నిత్య విలువ, ఆయన ఇచ్చే రక్షణ కూడా నిత్యమైంది కనుక ఒకటేసారి దాన్ని అర్పించేశాడు. మళ్ళీ మళ్ళీ అర్పిస్తే నిత్యమైంది కాదు. కనుక ఒకటేసారి ఆయన మనకు సరిపోయిన విధానంలో తను తాను అర్పించుకుంటూ వచ్చాడు. ఇప్పుడు ఆయన సాక్షాత్తు దేవుని సన్నిధికి వెళ్ళి మన కొరకై మన పాపాలను తీయడానికి ఆయన రక్తమును ఆధారం చేసుకొని వెళ్తా వచ్చాడు గనక ఇప్పుడు ఏ దేవుడు మనలో పెట్టిన మనసాక్షి నిర్మలం అయిపోతా ఉంది. అక్కడ వాళ్ళ మనసాక్షి నిర్మలమయ్యేది కాదు. ఎందుకంటే వాళ్ళు వచ్చి ఆచార రీతిగా చేసేవాళ్ళు. ఇక్కడ సాక్షాత్తుగా దేవుడే క్షమించేస్తున్నాడు, శాశ్వత కాలాన్ని క్షమిస్తున్నాడు. కాబట్టి ఇక మన హృదయంలో దోషారోపణ లేకుండా నిర్దోషమైన మనసాక్షిని ఇస్తా ఉంటున్నాడు. అక్కడ తాకుండా ఆయన ఈ శ్రేష్టమైన నూతన నిబంధనలోనికి మనల్ని తీసుకొని వస్తున్నాడు అని చెప్తున్నాడు. యేసుప్రభువారు తన రక్తాన్ని ఆధారం చేసుకుని వెళ్ళాడు అని అంటే మనకి ప్రధాన యాజకుడిగా వెళ్ళడానికి రక్తాన్ని ఆధారం చేసుకొని వెళ్ళాడు తప్ప యేసుప్రభువారు రక్తం లేకుండా ఆయన వెళ్ళలేడు. లేక యేసుప్రభువారు తన రక్తాన్ని ఆధారం చేసుకుని తండ్రి దగ్గరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆయన వ్యక్తిగతంగా వెళ్ళడానికి ఆయన దేవుడిగా లేక ఆయన ప్రియకుమారుడిగా వెళ్ళడానికి రక్తాన్ని ఆధారం చేసుకొని వెళ్ళాల్సిన అవసరమే లేదు. అయితే మన కొరకై మన ప్రధాన యాజకుడిగా వెళ్ళడానికి ఆయన తన రక్తాన్ని ఆధారం చేసుకొని మన కొరకై నిత్య రక్షణని సిద్ధపరిచి వెళ్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీవు అనుగ్రహించిన నిత్య రక్షణపై మేము మా మనస్సు నిలిపి దేవా, ఈ తాత్కాలికమైన ఆచారాలు, పద్ధతులు ఇవన్నీ తాత్కాలికమని ఎరిగి ఆ నిత్య రాజ్యం కొరకు సిద్ధపడే కృపను మాకు అనుగ్రహిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.